అంటే పెన్షన్కి వెళ్ళి మధ్యాహ్నం నుండి అట్లా వస్తారు సార్, ఉదయాన్నే
ఏ మంత్ మంత్ రాయలేదమ్మా పైన మీరు?
Morning eight to four eight తర్వాత ఇక్కడే ఉంటారు.
జూలై.
కొంతమంది డే స్కాలర్స్ ఇళ్ళకి వెళ్తారు.
ఇంట్లో ఒక ఆయా ఉంటారు సార్, అబ్బాయిల దగ్గర వాచ్మెన్.
మెయిల్స్ దగ్గర
ఒక వాచ్మెన్ ఉన్నాడు సార్.
వాచ్మెన్ బయట ఉంటాడుగా.
లేదు సార్, అబ్బాయిల దగ్గరే ఉంటారు.
లోనే ఉంటాడు సార్.
మొత్తం వీళ్ళు ఎంతమంది ఉన్నారు? Class four staff
Class four staff ఆరుగురు ఉన్నారు సార్.
రోడ్ దగ్గర అతనే ఉంటాడు night time.
ఆ, ఆ, ఆ.
Night watchman night watchman సెలవు పెట్టినప్పుడు
నైట్ వాచ్మెన్ పెట్టినప్పుడు అటెండర్ చేస్తాం సార్.
అవును, అటెండర్నే వాడుకోవచ్చు కదా, స్టాఫ్ తక్కువగా ఉన్నారు కదా పిల్లలు, ఆల్టర్నేట్గా వేసుకోవచ్చు కదా.
రిమైనింగ్ వాళ్ళకి పదకొండు వందల యాభై సార్. ఈ డబ్బులు బట్టి ఒకటి రెండు నాలుగు వందల యాభై.
రైట్ సార్
అంటే బ్యాలెన్స్ అండి ఇది.
వన్ టైంలో చేసి
అవును.
హాస్టల్ ఉంది కదండి ఉంది ఇంకొకటి అదే సంతపేట.
అదే సార్, ఇప్పుడేమో.
చేతులు వేళ్ళు చూపిస్తున్నారు కదా అందరినీ కూర్చోమని చెప్పు,
అది కూర్చోండి.
కూర్చోమని చెప్పు. ఇవాళ ఏం తిన్నారు?
బాగా చదవాలని సార్ పెద్ద. నమస్తే.
బాత్రూమ్స్ పిల్లలు వెళ్తున్నారు, వాళ్ళు టాయిలెట్కి వెళ్తారు, డోర్ వేసుకుంటారు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఎమర్జెన్సీ బెల్ సిస్టమ్ ఒకటి అరేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు మాట్లాడలేరు, పిలవలేరు, బాత్రూమ్ వెళ్తే. ఒకవేళ ఎవరికైనా ఫిట్స్ వచ్చి పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నా కానీ చేయలేరు కాబట్టి ఎమర్జెన్సీ బెల్ సిస్టమా పెట్టిన నేను నేను మీ ప్రిన్సిపల్ సెక్రటరీ నోటీస్లో కూడా పెడతాను. మీరు బిజీ.
రేపు నీకు మళ్ళీ చేస్తా. ఎన్నో ఒకసారి వస్తాయి. అట్లా కాదు, నవ్వు ఫ్రీగా. సరే చూద్దాంలేమ్మా, అన్నీ చూస్తాను నేను. నేను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటాను, అన్నం తినిపోతాను నేను. కూర్చోమ్మా. సెవెన్ తింటారు. మధ్య రాత్రి ఆకలి అయితే, మధ్యరాత్రి ఆకలి అయితే ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఇస్తారా? అవి దాచిపెట్టుకుంటారా? ఇప్పుడు టీ ఏమైనా ఇచ్చారా? స్నాక్స్తో బట్టి పాలు ఎప్పుడు ఇస్తారు? మన ఊర్లో ఉండే ఎగ్స్ ఉంటాయా? రాసేయండి, షాపులో కొనుక్కున్నంత తెలుసా మేము. అయితే మీరు లోపలికి వచ్చేస్తే మమ్మల్ని చూడకుండా కింద పుస్తకం చూస్తా ఉన్నారు.
బయట వాటర్ వెళ్ళి వెళ్ళడానికి లేదు సార్. మనిషిని పెట్టి తీపిస్తాం సార్ బయట డబ్బులు ఇచ్చి. మళ్ళీ ఇబ్బంది అవుతుంది సార్, అసలు డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక.
వందల కోట్ల హాస్పిటల్ బిల్డింగ్ నిర్మాణానికి వస్తాయి. అవి కట్టలేక మూల పడేసారు మూడు కోట్లు. నిన్న నేను సీఎం గారి దృష్టికి తీసుకొస్తే రేపు మనం అది క్లియర్ చేద్దాం అని వదిలిస్తే ఆ సంత రెండు వందల కోట్లు వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్ బిల్డింగ్ కట్టడానికి. వాళ్ళు అంత ఇదిగా చేశారు ఐదేళ్లలో. ఆ సంతపేటలో ఒకటి మరీ థౌజండ్ అంటే ఎన్ని లీటర్లు? ఒకటే కదా. ఇలా రెండు అని చెప్పారు, అబద్ధం కదా అది. రెండు లీటర్లు ఇస్తామని చెప్పారు, అబద్ధం కదా. యాభై మంది లెక్కలో చూస్తే ఒక.